శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని 100 రోజుల అభివృద్ధి పదంలో నడుపుతున్నామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. సుమారు 10 కోట్ల రూపాయల పనులు వివిధ దశల్లో జరుగుతున్నట్లు తెలిపారు. శ్రీకాళహస్తి ఆలయంలో 25,000 రాహుకేతు పూజలు జరిగేలా చేయడమే లక్ష్యమని మాస్టర్ ప్లాన్ అమలు చేస్తామని పేర్కొన్నారు. తన తండ్రి మానసిక పుత్రిక అయిన స్కిట్ కళాశాలను 6 నెలల్లో జేఎన్టీయూలో విలీనం చేయనున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొలువుదీరి 100 రోజులైన సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలో విలేకరులతో మాట్లాడుతూ గత 100 రోజుల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, 5 ఏళ్లలో చేయనున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి తన లక్ష్యాలను వివరించారు. తాము అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సహకారంతో మున్సిపాలిటీకి 50 లక్షలు మంజూరు చేయించి డ్రైనేజీలు, షీట్ తొలగింపు పనులు చేసి వరద ముప్పు లేకుండా చేశామన్నారు. గ్రామాలలో తాగునీటి కొరత నివారణకు బోర్లు వేయించామని అన్నారు. అంధకారంలో ఉన్న గ్రామాలలో వీధి లైట్లు వేయించామన్నారు. ప్రతి పంచాయతీలో శానిటేషన్ ప్రతినిత్యం చేస్తూ వాటి పర్యవేక్షణకు వినూత్నంగా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశామన్నారు. శ్రీకాళహస్తి ఆలయంలో పెను మార్పులు తెచ్చామని, నాలుగు మాడ వీధుల్లో రాజకీయ బ్యానర్లు నిషేధించామని చెప్పారు. ఆలయ ఆదాయాన్ని 100 రోజుల్లో 4 కోట్లు వచ్చేలా చేశామన్నారు. రానున్న రోజుల్లో శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేతు పూజలు 25,000 నుంచి 30,000 వరకు జరిగేలా చేయడమని అన్నారు. తన తండ్రి స్వర్గీయ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి మానస పుత్రిక అయిన స్కిట్ కళాశాలను జేఎన్టీలో విలీనం చేసేలా జీవో తీసుకున్నట్లు, మరో 6 నెలల్లో విలీనం ప్రక్రియ జరుగుతుందని అన్నారు. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి అక్రమాలపై విచారణకు ఈడీ, IT శాఖను కోరుతున్నట్లు తెలిపారు. అవినీతి అక్రమాలు కేసులకు సంబంధించి మరో 6 నెలల్లో మాజీ ఎమ్మెల్యేని అరెస్టు చేస్తారన్నారు. టెంపుల్ మాస్టర్ ప్లాన్ పనులు అడ్డంకులు తొలగించి పనులు చేయనున్నట్లు తెలిపారు. శ్రీకాళహస్తిలో మట్కా బెట్టింగులు, గంజాయి వంటి అక్రమ వ్యాపారాలపై ఉక్కుపాదం మోపుతామని, త్వరలోనే అక్రమాలకు పాల్పడే వారిని అరెస్టు చేస్తామని చెప్పారు.
ఒక సైక్లింగ్ ట్రాక్ కూడా పెట్టి, ఒక వాకింగ్ ట్రాక్ లాగా పెట్టి, అవన్నీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, ఒక పేదవాడు కూడా ఉండాలని చెప్పి ఒక మంచి దృక్పథంతో ముందుకు పోతున్నా చెప్పి తెలిపేదానికి గర్వంగా ఉంది. దీంట్లో మరి అడిగిన వెంటనే పెద్ద మనసు చేసుకొని ఇచ్చిన నారాయణ గారికి, లోకేష్ అన్న గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దాని తర్వాత టోటల్ కాస్ట్ ఆఫ్ 8 crores పెట్టి సీసీ రోడ్స్, డ్రైన్స్ ఇవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మండలానికి 2 కోట్లు ఇచ్చి ఒక 1 వీక్ బ్యాక్ మరి కలెక్టర్ గారు అదో పోరాడి ఆయన పెద్ద మనసు చేసుకొని కలెక్టర్ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. కలెక్టర్ గారు ధన్యవాదాలు. 2 కోట్లు పర్ మండలానికి ఇచ్చినారు. అవి కూడా డ్రైన్స్కి, సీసీ రోడ్స్కి, అట్లనే బెరియల్ గ్రౌండ్స్కి ఇవన్నీ కూడా మేము వాడుతున్నాం. ఎంపీ లాట్స్ కింద మరి వారికి 5 కోట్లు రావడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఫేజ్కి 2.5 కోట్లు వచ్చిందని చెప్పి మాకు తెలిసింది. నేను కూడా ఎంపీ గారితో మరి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. మాట్లాడి వాళ్ళని 75 లక్షలు మరి ఎక్కడైతే ఓవరాల్ కాన్స్టిట్యున్సీలో టోటల్ 75 లక్షలు చనిపోయిన తర్వాత కూడా బెరియల్ గ్రౌండ్స్ పోయి సరిగ్గా చేసుకునే పరిస్థితి ఈరోజు చాలా గ్రామాల్లో లేదు. టోటల్గా ఈ 75 లక్షలు గ్రాంట్స్ వచ్చిన తర్వాత పెట్టున్నాం. సో గ్రాంట్స్ వచ్చిన తర్వాత ప్రతి పైసా ట్రాన్స్పరెన్సీగా every rupee should be accountable. ప్రతి చోట నీట్గా దారి ఏర్పాటు చేయడం, లోపల ఒక బోర్ వేయడం, ఆవిడ షెడ్డు కట్టడం, కింద సిమెంట్ ట్రాకింగ్ చేయడం, ఆడికెళ్ళి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు బాగుండేటట్టు నీట్గా ఒక మంచి మంచి వాతావరణం.